అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ సెల్లింగ్ వర్జినిటీ. మౌర్య కోసం చేసిన వెరైటీస్ అన్నీ డైనింగ్ టేబుల్పై సర్దింది. ఇక ఫ్రెష్ అయ్యి కిందకి దిగుతూ కనిపించాడు మౌర్య. నవ్వుతూ కూర్చోండి అనింది. నువ్వు కూర్చో అంటూ ఆమె రెక్కపట్టి కుదేశాడు. నేను తినలేదని మీకెలా తెలుసు? నేను తినకుండా నువ్వెప్పుడైనా తిన్నావా అన్నాడు. అతనే ఇద్దరికి వడ్డిస్తూ అతన్నే చూస్తూ ఉంది రెప్పవేయక. ఏంటని కళ్ళెగరేశాడు. ఏం లేదు అన్నట్లు తలూపింది. ఇక ఇద్దరూ మాట్లాడుకుంటూ డిన్నర్ ఫినిష్ చేసి అలా ల్యాండ్లో వాకింగ్కి వెళ్ళారు. ఈరోజు చాలా బాగుంది కదండి అనింది. ఏ రోజు బాగుండదా? బాగుంటుంది కానీ ఈరోజు ఇంకా బాగా నచ్చింది అనింది. రాత్రి వెన్నెల వెలుగులో పక్కన ఇష్టమైన సకుడితో ఇలా అని అతని చేతిని చుట్టేసి చెబుతుంటే చిన్నగా నవ్వి ఆమెను ఎత్తుకున్నాడు. బెదురుగా చూసింది. ఆమె తలని ఢీకొట్టి రూమ్కి తీసుకెళ్లాడు. ఆమెను రూమ్లో దింపి I want milk అన్నాడు. తీసుకొస్తాను అని బయటకెళ్తుంటే మేడ్ ఎదురొచ్చి పాల గ్లాస్ చేతిలో పెట్టింది. నవ్వుతూ చూసి పాల గ్లాస్ తీసుకుని రూమ్కెళ్ళింది. ఆమె అలా నడుస్తూ వస్తుంటే శోభనపు పెళ్లి కూతురిలా చాలా అందంగా ఉంది వైనవి. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వలపు బాణాలు విసురుతున్నాడు మౌర్య. అతని చూపులకి ముడుచుకుపోతూ కళ్ళు కిందకి దించేసి పాల గ్లాస్ అతని చేతిలో పెట్టింది. దాన్ని తీసుకుని హాఫ్ గ్లాస్ తాగి మిగతా హాఫ్ ఆమె నోటికి అందించాడు. మిగతా సగం తాగేసి గ్లాస్ పక్కన పెట్టేసింది. ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కున్నాడు. ఇన్ని రోజులవుతోంది నువ్వు నాకు దూరంగా ఉండి. మరి మీరే కదా నన్ను దూరం పెట్టారు. నీ విషయంలో మళ్ళీ ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు. మొన్నటి వరకు జరిగింది చాలు. నాకు నువ్వు ముఖ్యం అంటూ ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీదకి చేరుస్తూ లైట్స్ ఆఫ్ చేశాడు. చాలా రోజుల గ్యాప్ రావడంతో గుండెలు అదురుతున్నాయి వైనవికి. ఆమె పైట చెంగుని తీసి పక్కన వేస్తూ ఎద మీద ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమంది. అవే పెదాలు కంఠం మీద నుండి పైకి పాకుతూ ఆమె పెదాలని అందుకున్నాడు. ఇక అతని ప్రేమకి మైమరిచిపోయి అతని జుట్టు లోపలికి వేళ్ళు బిగించి సహకరించింది. ముద్దు వల్ల మైకం కమ్ముతుంటే అతని వీపుని చుట్టేసి ఆమెకు అదుముకుంది. పెదాలు వీడి అలాగే కిందకి జారుతూ బ్లౌజ్ హుక్స్ ఒక్కోటి మునిపంటితో తీస్తూ హిమగిరి నిధులని అధిరోహిస్తుంటే వేడి తాపం పెరిగింది ఇద్దరికి. ఊరిస్తున్న నడుము అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే చీరకు చీళ్లను తీసేసి నడుం మీద తడి ముద్దులు అద్దుతూ ఉందో లేదో అన్నట్లుగా ఊరిస్తున్న నాభిని నాలుకతో మెలకలు తిప్పుతూ గాఢంగా ముద్దు పెట్టాడు. ఇక అతని చేతిలో ఆమె థైస్ని రెండు వేళ్ల మధ్యలో నొక్కుతుంటే నమ్మకంతో మెలికలి తిరుగుతూ మౌర్య అనింది మత్తుగా. మొదటిసారి ఆమె నోటి వెంట పలికిన పేరుకి అతని పెదవుల్లో నవ్వు విరియగా ఆమె థైస్ మీద నుండి తడి ముద్దులు అద్దుతూ అతని మునిపంటి ఘాట్లతో ఆమెకు తీయని బాధనిస్తుంటే ప్లీజ్ అనింది. కన్నింగ్ స్మైల్తో చూశాడు. ఆమెలో రేగిన కోరికలని అలా నవ్వుతూ చూస్తూ అతని చేష్టలతో పిచ్చెక్కిస్తుంటే అతని జుట్టు పట్టి పైకి లాక్కొని లేట్ చేస్తే చంపుతా అంది విరహాన్ని తట్టుకోలేక. అతన్ని ఆమెకేసి అదుముకుంటూ పెదాలని అందుకుంది. ఇక ఆమెను ఇంకా దూరం పెట్టడం ఇష్టం లేక ఆమెలో స్మూత్గా కలిసిపోయాడు. ఆ రూమ్ మొత్తం వేడి నిట్టూర్పులతో నిండిపోయింది. ఎంతలా కరిగినా తరగని దాహంతో ఇరు శరీరాలు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతున్నాయి. ప్లీజ్ నన్ను దూరం చేయకు అంటూ అతని గుండెల మీద ముద్దులు కురిపిస్తోంది వైనవి. ఆమె ప్రేమకి నవ్వుకుంటూ ఆమె ఎద మీద గట్టిగా కొరికాడు. అతను అంత కొరికినా నొప్పిగా అనిపించలేదు ఆమెకి. తీయగా మొలిగింది. ఆశ్చర్యం అనిపించింది అతనికి, అతనంటే అంత పిచ్చి ప్రేమనా అని. ఇక ఆ ఇద్దరి ప్రేమకి ఆ రాత్రి కూడా సరిపోలేదు. తెల్లారి 3 గంటలకి అలసిన వైనవి ఇక చాలు అనింది. No baby, one more time అంటూ అల్లుకుపోతుంటే ఇంకా నా వల్ల కాదు అని నీరసంతో తల వేలాడేస్తుంటే ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ ప్లీజ్ బేబీ అంటూనే పెదాలందుకొని ఆమె వద్దు అంటున్నా వినిపించుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ 11 అవుతున్నా మెలకువ రాలేదు వైనవికి. ఆమెను నవ్వుతూ చూస్తూ నుదుటి మీద కిస్ చేసి లవ్ you baby అని ఆమెను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కళ్ళు తెరిచి చూస్తోంది. హో, అప్పుడే లేచేశావా అన్నాడు డ్రెస్అప్ అవుతూ. వెళ్ళిపోతున్నావా అనింది డల్గా. వెనక్కి తిరిగి చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చి ఉండిపోవాలా అన్నాడు. వద్దు, వెళ్ళిపోండి. నాతో పాటు ఉంటే మీ పనులు జరగవు కదా. పర్లేదు, ఈ ఒక్కరోజు నీకోసం లీవ్ తీసుకుంటాను. మీకు లీవ్స్ కూడా ఉంటాయా? ఏ, నేను మనిషిని కాదా? అది కాదు, మీరు ఒకరిని శాసిస్తారు కానీ మిమ్మల్ని శాసించే వాళ్ళు లేరు కదా. లేరు కదా అని నా ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయలేను కదా. మనం ఒకరికి చెప్పేవాళ్ళం మనమే తప్పు చేయకూడదు. మన రూల్స్ పాటించి వేరే వాళ్ళకి చెప్పాలి అంటూ ఆమె ఫేస్పై పడ్డ హెయిర్ని వెనక్కి పెడుతూ అన్నాడు. నవ్వుతూ చూసింది అతన్ని. గుండెల మీద బెడ్షీట్ చెదిరి కనిపిస్తుంటే నవ్వుతూ ఇలా చూపించి మళ్ళీ ప్రవోక్ చేయకు బేబీ, ఈసారి ఊరుకోవడం చాలా కష్టం. ఏంటి బాబు, నైట్ అంతా రెస్ట్ లేకుండా చేసి ఇప్పుడు మళ్ళీ రెచ్చగొట్టకు అంటున్నారా? మీకంతా ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది? నిన్ను చూస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటూ బుగ్గలని ముద్దాడాడు. సరే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయిపోయింది, లంచ్ చేద్దాం అంటుంటే మీరు అటువైపు తిరగండి. ఏ, చెబుతున్నాను కదా.
ప్లీజ్ అంటుంటే ఆమెను బెడ్షీట్తో సహా ఎత్తుకొని వాష్రూమ్లో దింపి బెడ్షీట్ని లాగి పక్కనేసి ఆమెను హత్తుకున్నాడు. ప్లీజ్ అండి, నా వల్ల కాదు, బాగా పెయిన్గా ఉంది అనింది ఏడుపు గొంతుతో. ఆమె కౌగిట్లో గట్టిగా కళ్ళు మూసుకొని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఆమెను వదిలి బయటకెళ్ళిపోయాడు. అతను అలా కంట్రోల్ చేసుకునే విధానం నచ్చి నవ్వుకుంది. ఇక హాట్ షవర్ ఆన్ చేయగానే వేడి నీళ్ళు ఒంటి మీద పడుతుంటే చాలా హాయిగా అనిపించింది. ఫ్రెష్ అయి బాడీ సహకరించకపోతుంటే బెడ్ మీద అలాగే కూలబడిపోయింది. మౌర్య ఫుడ్ ప్లేట్తో ఆమె ముందుకొచ్చాడు. ఇక తన ముందు కూర్చోగానే ఆమె ఫేస్లో ఏదో మిస్ అయింది అన్నట్లుగా అనిపిస్తుంటే పక్కన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కుంకుమ భరణి తీసుకొని ఆమె నుదుటిన దిద్దాడు. నవ్వుతూ చూసింది. ఇక ఆమెకు తినిపించడం మొదలుపెట్టాడు. సరే కానీ మిమ్మల్ని చాలా రోజుల నుండి ఒకటి అడగాలనుకుంటున్నాను అనింది. ఏంటో అన్నాడు. మీకు నేనెప్పటి నుండి తెలుసు? మనం పరిచయమైంది మొన్నే అని మాత్రం చెప్పకండి, నేను నమ్మను. నేను మా అమ్మ కోసం నా శరీరాన్ని అమ్ముకోవడానికి కూడా వెనకాడలేదు. అలాంటి అమ్మాయిని మీరెలా నాతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలనుకున్నారు? నాలాంటి వాళ్ళతో ఎవరైనా రిలేషన్షిప్ పెట్టుకోవాలనుకుంటారా? బట్ మీరెందుకు నాతో ఉండాలనుకున్నారు అని అడుగుతుంటే షార్ప్గా చూసి షటాప్, ఏం మాట్లాడుతున్నావు? కొంచెమైనా బుర్రుందా? అదేంటండి, నేనేమన్నాను? ఎనఫ్, ప్లీజ్ అండి, మీరు నన్ను ఎప్పటి నుండి లవ్ చేస్తున్నారో చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తుంటే, నిన్ను మొదటిసారి బస్ స్టాప్లో చూశాను. అప్పుడు ఆఫీస్కి వెళ్తుంటే మెరుపులా నువ్వు కనిపించి నా కార్కి బ్రేక్ పడేలా చేశావు. అప్పుడే ఫిక్స్ అయ్యాను నిన్ను ఎలాగైనా నా దగ్గరే ఉంచేసుకోవాలి అని. ఇక అప్పటి నుండి ప్రతిరోజు నిన్ను చూస్తూ ఆఫీస్కి వెళ్ళేవాడిని. అలా కొన్ని రోజులకి నువ్వు ఏదో ఆఫీస్లో జాబ్ చేస్తున్నావని తెలిసింది. నా ఆఫీస్లో నీకు జాబ్ ఇప్పించాలి అనుకున్నాను, కానీ అలా నిన్ను డైరెక్ట్గా పిలిపించుకొని జాబ్ ఇస్తే నీ దృష్టిలో నేను చీప్ అయిపోతాను. సో అవకాశం కోసం వెయిట్ చేశాను. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించానుగా, ఆ దేవుడు నాకు ఈ విధంగా దగ్గర చేశాడు అంటుంటే చుబుకం కింద చెయ్యి పెట్టుకొని చాలా ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంది. అతను అలా చెబుతుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తోంది. ఓయ్ అంటూ నుదురి మీద పొడిచాడు. ఏంటి అలా చూస్తున్నావు? మీరు అలా చెబుతుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తోంది. నువ్వు నా లైఫ్లోకి వచ్చాక చాలా ఎంజాయ్ చేయాలి అనుకున్నాను, చేస్తున్నాను అంటూ ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. భర్త ప్రేమకి మురిసిపోతూ అతన్ని గట్టిగా చుట్టేసి, మనకి బేబీ ఎప్పుడొస్తుందండి అనింది ఆమె స్టమక్ని తడుముకుంటూ బాధగా. ఆమె మాటకి వైనవిని అలాగే చూసి, ప్రొడక్షన్ ఇప్పుడే స్టార్ట్ చేశాం కదా, వస్తుంది, తొందరెందుకు? డే అండ్ నైట్ కష్టపడితే త్వరగానే వస్తుంది అని కన్ను కొట్టాడు. ఆమె బాధలో ఉందని డైవర్ట్ చేస్తూ అతని మాటలకి సిగ్గుపడుతూ, మీరు ఆఫీస్కి వెళ్ళండి, నాతో పాటు ఎంతసేపు ఇలా ఉండిపోతారు అనింది నవ్వుతూ. ట్యాబ్లెట్ వేసి, పడుకో, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక సాఫీగా రోజులు అలా సాగిపోతున్నాయి. ఒకరోజు వైనవి కిచెన్లో మౌర్య కోసం అతనికి ఇష్టమైన డిషెస్ని ప్రిపేర్ చేస్తూ ఉండగా సడన్గా కరెంట్ పోయి రూమ్ అంతా చీకటిగా మారింది. ఇదేంటి ఇలా మారిపోయింది అని కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటే ఆమెకేం కనిపించట్లేదు, మొత్తం చీకటిగా ఉంది. బామ్మ అని భయంగా పిలుస్తోంది. వినయ్ అని పిలిచింది. ఎవరూ పలకలేదు. వనజ గారు అని మేడ్ని పిలిచింది. తను కూడా పలకకపోయేసరికి భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. ఇక కిచెన్లో నుండి ఎలాగోలా బయటకు వచ్చింది. కనీసం క్యాండిల్ కూడా ఎక్కడుందో తెలియట్లేదు. మొబైల్ బెడ్రూమ్లో ఉంది. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంది. కానీ ఏ ఐడియా రావట్లేదు. టెన్షన్లో ఇక ఏడుపు వచ్చేస్తోంది. ఏవండి ఎక్కడున్నారు అని ఏడుపు గొంతుతో పిలుస్తోంది. సడన్గా బ్లాస్ట్ వినిపించి ఆమె మీద మెరుపు పడడంతో లైట్స్ ఆన్ అయ్యి happy birthday my dear lovely wifey అన్న వాయిస్ వినిపించగానే ఆమె కళ్ళు మతాబుల్లా వెలిగిపోతున్నాయి. ఎదురుగా మౌర్య స్వచ్ఛమైన నవ్వుతో చూస్తున్నాడు. వినయ్, వనజ, బామ్మ, విజయ అందరూ కనిపించగానే నవ్వుతూ పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళి మౌర్యని హత్తుకుంటూ, నన్ను ఎంత భయపెట్టారో తెలుసా? నేను మీ మీద అలిగాను. ఒకసారి చూడండి గుండెలు ఎలా అదురుతున్నాయో అంటూ చూపిస్తుంటే ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని నుదిటి మీద కిస్ చేస్తూ, సారీ బేబీ, సర్ప్రైజ్ కదా ఇలాగే ఉంటుంది అంటూ ఆమె చెయ్యి పట్టుకొని కేక్ కట్ చేసి వైనవికి తినిపించాడు. ఇక కేక్ పీస్ తీసి మౌర్య నోట్లో పెట్టింది. మిగతా వాళ్ళందరికీ కూడా పెట్టడంతో అందరూ అక్షింతలు వేసి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించారు. ఇక వైనవి మొదటిసారి ఎంత హ్యాపీగా గ్రాండ్గా బర్త్డే జరుపుకోవడం ఆమె దృష్టిలో గ్రాండ్గా, కానీ మౌర్య అంతకు మించి అరేంజ్ చేశాడని ఆమెకు తెలీదు. నా బర్త్డే అని మీకెలా తెలుసు? హలో, నువ్వు నా వైఫీవి, నీ బర్త్డే నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? మొద్దు అంటూ తలపై తట్టాడు. అమ్మా నువ్వెప్పుడొచ్చావు? అల్లుడు గారు కారు పంపించారమ్మా అని కూతుర్ని హత్తుకుంది. ఇక ఆమె చేసిన వంటలు అందరికీ వడ్డించి వాళ్ళతో పాటు తను కూర్చుంది. ఇక మౌర్య వైనవికి తినిపిస్తుంటే అందరూ ఉన్నారు అని సైగ చేస్తోంది. I don't care అన్నట్లుగా ఉన్నాయి అతని చూపులు. ఇక మొండి వినడు అని నోరు తెరిచింది. ఆమెకు తినిపించి అతను తినేసి అందరూ నిద్రకి ఉపక్రమించారు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.